బషీర్, ఇక్కడ విచ్చేసిన చైర్మన్ గారికి, వార్డు కౌన్సిలర్ వాళ్ళకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముప్పై మూడో వార్డులో గతంలో ఎమ్మెల్యే గారు గడప గడప మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఇరవై లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు అక్కడ కౌన్సిలర్ గారి ఇంటి ముందు, అదేవిధంగా ఇక్కడ మాట ఇచ్చిన విధంగానే కూడా ఇక్కడ కూడా రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుంది. అదే విధంగా జనరల్ ఫండ్ లో ఇంకో పది లక్షలతో కూడా పాపమ్మ స్టోర్ లైన్ కూడా పనిచేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడైతే గడప గడప మన ప్రభుత్వం తిరిగినామో ప్రతి ఒక్క దగ్గర కూడా హామీ ఇచ్చిన ప్రకారంగా ఏవైతే శాంక్షన్ వచ్చినాయో వాటన్నిటిని కూడా, అంటే ఇప్పుడు వరకు సుమారుగా ముప్పై తొమ్మిది నుంచి ముప్పై ఏడు వాళ్ళ వరకు తిరిగినాం. అన్నిట్లో కూడా దాదాపు ఏవైతే వాళ్ళకి మాట ఇచ్చినామో ఆ ప్రోగ్రాంలో జీజీఎంపీలో ఇచ్చిన ప్రోగ్రామ్ ద్వారా అన్నిటి కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు పోతామని కూడా తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఏవైతే వార్డులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏవైతే సీసీ రోడ్లు, డ్రైన్లు అన్ని హామీ ఇచ్చినామో వాటన్నిటిని కూడా ఒక్కొక్క వార్డు పరంగా పూర్తి చేసుకుంటూ ఇంకా నాకు తెలిసి మూడో నాలుగో వార్డులు మిగిలినాయి, వాటిని కూడా తొందరలోనే ఫినిష్ చేసి పనులు కూడా మొదలు పెట్టించే విధంగానే ముందుకు పోతాం అనేది కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎక్కడ కూడా అభివృద్ధి మీద కాంప్రమైజ్ అనేది ఉండదు. ఎందుకంటే ఏవైతే చిన్న రో సందులతో సహా ప్రతి ఒక్కరు రోడ్లు, డ్రైన్లు వేసినాం. కాకపోతే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు అభివృద్ధి లేదనేది, అది వాళ్ళ విజ్ఞతకి మేము కూడా వదిలేస్తాం. ఎందుకంటే వాళ్ళు పోయి మన మున్సిపాలిటీలో కూడా చెక్ చేసుకోవచ్చు ఎంతవరకు మనము జనరల్ ఫండ్లు ఖర్చు చేసినాము లేదా జీజీఎంపీ ఫండ్స్ వచ్చినాయి అనేది కూడా వాళ్ళ దగ్గర పూర్తిగా ఏదైతే ఆర్టీఐ ద్వారా తీసుకున్నారో వాటిని కూడా తీసుకొని చెక్ చేసుకొని పీపీటీలు కూడా మనం ఇంజనీరింగ్ సెక్షన్లో కూడా ఏవైతే వాళ్ళు పాత గతంలో అప్పుడు ఏం జరిగింది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నాయో కూడా దాని ఫొటోస్ కూడా వాళ్ళ దగ్గర పొందుపరిచి, ఎందుకంటే వర్క్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే వర్క్ ఫినిష్ అయిన తర్వాత ఎంబుకులు చేసి తర్వాత దాన్ని బిల్ పంపించే ముందు కూడా వాళ్ళ ఫొటోస్ అప్లోడ్ ఖచ్చితంగా చేయాలనేది కూడా వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఎవరికైనా అలాంటివి సందేహాలు ఉంటే కూడా పోయి చెక్ చేసుకునేది కూడా నేను తెలియజేస్తాను. ఎక్కడ కూడా ఆదోని అభివృద్ధికి ఏ విధంగా కూడా మేము తక్కువ చేయకుండా ఈ నాలుగేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మాకున్న పరిధిలో జనరల్ ఫండ్ కానీ, జీజీఎంపీ ఫండ్స్ కానీ, ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీన్ ఫైనాన్స్ సుమారుగా చేయడం జరిగింది. గతంలో కూడా అక్కడ ఇరవై రెండు లక్షల వర్కులతో కొట్టాల్లో కూడా, తర్వాత హాజీ అడ్వకేట్ వాళ్ళ ఇంటి ముందు గత ఏళ్ళగా ఉండే సమస్యలను కూడా తీసుకుంటూ దాన్ని కూడా సాల్వ్ చేసుకుంటూ ముందుకు పోతామనే ముందుకు పోతున్నాం అనేది కూడా నేను తెలియజేసుకున్నా. మేము ఏదో ఎలక్షన్ స్టంట్లు చేయట్లేదు, లేకపోతే ఇంకోటి చేయట్లేదు. మేము ఇచ్చిన మాట ఎక్కడైతే ఇచ్చినామో వాటన్నిటిని కూడా ఒకరోజు అటో ఇటో అయినా కానీ ఖచ్చితంగా మాట ఇచ్చిన దాని వరకు చేసుకుంటూ ముందుకు పోతాం అనేది కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ಕಟ್ಲಾರ್ದು ಮನೆ ಬಿದ್ದಾಗೈತಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಓಪನ್ ಹಂಗೆ ಇಟ್ಟಾರ ಅವ್ರು. ಏನ್ ಮಾಡುವಲ್ರಲ್ಲ ಮತ್ತೆ ಎಷ್ಟ್ ಇಬ್ಬಂದಿ
అది ఇంకా వాళ్ళు మనకి వాళ్ళకి ఏం చెప్తాము, మనం మన ఇల్లు అయితే మన జాగా అయితే మనం చెప్ప వాళ్ళ జాగాలో మనం
ಅಂತ ನನ್ ಪ್ರಾಬ್ಲಮ್.
జాగా పెట్టుకోపని కూడా చెప్పినాం మేము.
మరి వాళ్ళకి ఎవరు నోటీస్ ఇమ్మని చెప్పండి. మీ వార్డ్ మీ అడ్మిన్ ఎవరు ఉన్నారమ్మా? రాలేదా? చెప్పి అట్- వాళ్ళకి నోటీస్ ఇమ్మని చెప్పండి. ఏం అయిందా? అయిపోయిందా? రేపు రెండు రోజులు వస్తుంది. మరి చెప్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.